హాయ్ అండి, welcome to Sahil readymade. అందరూ ఎలాగున్నారు? హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటారండి మన ఛానల్కి. Thank you, thank you very much. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన ఒక్కరికి thank you very much అండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాహిల్ రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ లభిస్తుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకు స్వెటర్స్ అండి. కోల్డ్ సీజన్ స్టార్ట్ అయ్యింది కదా, అందుకోసం స్వెటర్స్ తెప్పించాము. స్వెటర్స్ అండి, చిన్న పిల్లల స్వెటర్స్. వన్ ఇయర్ బేబీకి వస్తుంది ఈ స్వెటర్స్. ర్యాబిట్ డిజైన్ వచ్చింది, మంచి క్వాలిటీ గల స్వెటర్ అండి. దీనికి మీకు క్యాప్ వచ్చేసి ప్లస్ ప్యాంట్ కూడా వస్తుంది. ప్యాంట్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి వన్ ఇయర్ బేబీకి అయితే అవుతుంది. ఇందులో వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది యాపిల్ డిజైన్ తో ఉంది. సైజ్ అయితే ఇదే. ఇంకోటి వచ్చేసి మీకు ఈ డిజైన్, ఈ కలర్ సేమ్ కెమెరాలో ఈ కలర్ అయితే కనిపిస్తుంది, అదే కలరే అండి. Zip zip model, cap model. Next వచ్చేసి ఈ కలర్ అండి, ఈ కలర్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ కలర్, కాఫీ కలర్ అండి. ఇది కాఫీ కలర్. దీని ప్రైస్ వచ్చేసి మీకు two sixty rupees free shipping అండి. Two sixty rupees free shipping. Next వచ్చేసి ఇంకొక సైజ్ అండి. ఇది మంచి క్వాలిటీ కలర్ స్వెటర్, మీకు కెమెరాలోనే అర్థమవుతుంటుంది ఎంత స్మూత్ గా ఉంది చూడండి. ఇది వచ్చేసి త్రీ ఇయర్స్ బేబీకి అవుతుంది. బక్కగా ఉంటే పిల్లవాళ్ళు త్రీ ఇయర్స్ వరకు అవుతుంది. లావుగా ఉంటే టూ ఇయర్స్ పిల్లలకి తీసుకోండి. Two years, two and half years, two years నుంచి త్రీ ఇయర్స్ వరకు తీసుకోండి. ప్యాంట్ కూడా ప్యాంట్ కూడా వస్తుందండి. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు ఉందండి. ఈ colour pink colour, rabbit design తో ఉంది. ఇది కూడా రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ అండి డాట్స్ లో. ఇంకొకటి వచ్చేసి ఈ కలర్ అండి, గోల్డ్ ఎల్లో కలర్. ఈ కలర్ కెమెరాలో ఏ కలర్ అయితే పడుతుందో అదే కలరే. నెక్స్ట్ వచ్చేసి మీకు కాఫీ కలర్ లో ఇదండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు Two eighty rupees free shipping అండి. Two eighty rupees free shipping. ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి. ఇది క్యాప్, జిప్, సైడ్కి వచ్చేసి పాకెట్స్ ఉంటాయండి రెండు. ఫ్రంట్ సైడ్ రెండు పాకెట్స్ అయితే ఉంటాయి ఫ్రంట్ సైడ్. ఇది వచ్చేసి మీకు నైన్ టు టెన్ ఇయర్స్ వరకు వస్తుందండి. పొడవు కూడా చూపిస్తున్నాను. కొంతమంది పిల్లలు బక్కగా ఉంటారు, కొంతమంది లావుగా ఉంటారండి పిల్లలు. అందుకోసం నేను పొడవు కూడా చూపిస్తున్నాను మీకు. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉందండి పొడుగు. పొడవు అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంది. దాని ప్రకారం చూసి తీసుకోండి. టెన్ టెన్ తర్వాత లెవెన్ ఇయర్స్ వరకు వస్తుందన్న తీసుకోండి. అయితే ఇంకో మోడల్. ఇందులో వచ్చేసి ఇది కాఫీ కలర్, గ్రే కలర్, గోధుమ కలర్, ఇది కూడా గ్రే కలర్ అండి. కెమెరాలో ఏదైతే కనిపిస్తుందో అదే కలర్. దీని ప్రైస్ వచ్చేసి మీకు two forty rupees free shipping. Two forty rupees free shipping. Next వచ్చేసి మీకు వన్ ఇయర్ బేబీకి సరిపోయే స్వెటర్ అండి. మీకు వన్ ఇయర్ లోపు నుంచి వన్ ఇయర్ వరకు అయితే సరిపోతుంది. ఇదైతే ఫుల్ స్ట్రెచబుల్గా ఉంటుంది. ఉలన్ క్లాత్, ఉలన్ అండి, ఉలన్. ఇది బటన్ మోడల్. ఇది క్యాప్, ఇదైతే క్యాప్ అండి. క్యాప్ ఇచ్చింటాడు, సాక్సెస్ అయితే ఇచ్చింటాడు. ఇది వితౌట్ ప్యాంట్ అండి. ఉలన్ది, ప్యూర్ ఉలన్, మంచి క్వాలిటీ గల స్వెటర్ అండి ఇది. ఇది వచ్చేసి మీకు టూ ఫార్టీ రూపీస్ అండి. కేవలం అంటే కేవలం two forty rupees, free shipping. Shipping అయితే ఉండదు, ఫ్రీ షిప్పింగ్. మంచి
ఈ కలెక్షన్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే త్వరగా బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లో పెట్టాను. ఫ్రీ షిప్పింగ్ కూడా. అలాగే కాల్స్ అయితే చేయకండి, only messages. Thank you very much.